నమస్తే, నా పేరు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, జర్నలిస్ట్ని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు సినిమాలు, న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నాయనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి సినిమాలుగా పేరొందినటువంటి యాత్ర, అదేవిధంగా వ్యూహం, మరొక సినిమా, ఇలా మూడు సినిమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి ఎన్నికలలో ప్రచార అస్త్రాలుగా మారబోతున్నాయన్నటువంటిది తెలుగుదేశం పార్టీ వారు లేదా వారికి సంబంధించినటువంటి ఫాలోవర్సు ఆందోళన చెందినటువంటి పరిస్థితిని గమనించాం. ఏదైతే యాత్ర మినహాయించి మిగతా రెండు సినిమాలలో సెన్సార్ సర్టిఫికేట్ కూడా ఇవ్వద్దని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళ అభిమానులు కావచ్చు, న్యాయస్థానం మెట్లెక్కి వాటిని అనేక రకాలుగా వాటి యొక్క సినిమాల విడుదల తేదీని చాలా రోజుల పాటు వాయిదా వేయించగలిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సేమ్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి సినిమాలను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనుకూలులు ఆపడానికి ప్రయత్నం చేశారో అదే వ్యూహాన్ని, అదే స్ట్రాటజీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఏదైతే రాజధాని ఫైల్స్, ఈ రాజధాని ఫైల్స్ అనేది రాజధాని రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన తీసినటువంటి సినిమాగా కొంత సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. సినీ వర్గాలతో సమానంగా రాజకీయ వర్గాల్లో చర్చకు కారణమైంది. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయినా లేదా ఒక సినిమాకు ఓపెనింగ్కు కొబ్బరికాయ కొట్టినప్పటి నుంచి సినీ వర్గాల్లో దానిపైన రకరకాల ఊహాగానాలు, చర్చలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఒక సినిమాకు సంబంధించి అటు రాజకీయాలలోనూ ఇటు సినిమా ఇండస్ట్రీలోను రెండు వర్గాల్లో, రెండు ఇండస్ట్రీలలో కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిణామాలను మనం చూస్తూ ఉన్నాం. సినిమా రాజధాని ఫైల్స్ సినిమా విడుదల మరికొద్ది గంటలలో ఉండగా ఆ హైకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత లేళ్ల అప్పిరెడ్డి స్టే తీసుకురావడం జరిగింది. గతంలో కూడా దీనిపైన న్యాయస్థానంలో కొంత చర్చలు, వాదనలు జరిగినటువంటి పరిస్థితుల్లో ఏదైతే అభ్యంతరాలు ఉన్నాయో ఈ సర్టిఫికేట్ ఇచ్చే క్రమంలో మేమన్నిటినీ తొలగించామని చెప్పినప్పటికీ కూడా మరొకసారి వాటిని సెన్సార్ బోర్డుకు సభ్యుల ముందు మరొకసారి ఉంచాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. అంటే రాబోయేటటువంటి ఎన్నికలు ఎంత ప్రతిష్టాత్మకంగా జరుగుతూ ఉన్నాయో ఈ సినిమాలను ఆపడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలే అందుకు నిదర్శనంగా కనిపిస్తుంది. అది ఒక రాజకీయ పార్టీని తప్పులు పట్టడం లేదు, అన్ని పార్టీలు వాళ్ళకు అనుకూలమైనటువంటి సినిమాలను తయారు చేసుకున్నాయని అర్థమవుతా ఉంది. వాటిని ఆపడానికి ప్రత్యర్థి పార్టీలు కూడా వ్యూహాలను రచించుకొని న్యాయస్థానాల తలుపు తడుతూ ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో కోర్టుకెళ్ళడం, స్టేలు తెచ్చుకోవడం కొత్త కానప్పటికీ సినిమాల విషయంలో కూడా ఇలాంటి పరిణామాలు జరుగుతూ ఉండడం బట్టి చూస్తే రేపు ఈ పరిణామాలు, ఇప్పుడు ఈ సినిమాలన్నీ రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కోర్టుల మెట్లు ఎక్కి ఉండవచ్చు. రేపు వీటినే స్ఫూర్తిగా తీసుకొని ఒక సినిమా హీరోకు సంబంధించిన సినిమాని ఆ హీరో ప్రత్యేకంగా మిగతా హీరోల అభిమానులు వెళ్ళి ఆ డేట్లో ఆపాలని, లేదా ఇట్లాంటివి అనేకమైనటువంటి రేపు అనేకమైనటువంటి ఈ కేసుల పరంపర న్యాయస్థానాలను ఆశ్రయించేటటువంటి సంఖ్య ఎక్కువైతే అసలు ఎలా పోతా ఉన్నాం అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా న్యాయస్థానాలు, సినిమాలు, రాజకీయాలు ఈ మూడు ట్రయాంగిల్లో ప్రేక్షకులకు మాత్రం కావాల్సినంత మాట్లాడుకోవడానికి సరుకు అయితే దొరుకుతూ ఉంది. మంచి స్టఫ్ ఉన్నటువంటి సరుకు టీ స్టాళ్ళల్లో పని పాట లేకుండా ఎవరైనా ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే రాజకీయాలు సినిమాలకు సంబంధించి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇలా అన్ని వర్గాలకు ఆంధ్రప్రదేశ్లో కావాల్సినంత సరుకు దొరుకుతూ ఉంది. అందులో మీడియా రంగం కూడా మినహాయింపు కాదు. మీడియాకు కూడా ఈ స్టఫ్ చాలా చాలా యాక్టివ్నెస్ను ఇస్తూ ఉంది. వార్తలు లేవు అనడానికి వీలు లేకుండా ఏదో ఒక రూపంలో ఇలాంటివి కూడా వార్తలు అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది.